నాయకుడు అంటే ఎవరు? నాయకుడు అంటే కుర్చీలో కూర్చున్నవాడు కాదు. నాయకుడు అంటే ముందు మార్గం చూపించేవాడు, చీకటిలో వెలుగునిచ్చే దీపస్తంభం. ఆయన వద్ద ఉన్న గొప్పతనం అధికారం వల్ల కాదు, ఆయనలోని సూత్రాల వల్లే. సత్యం ఆయన మాటల్లో ఉంటుంది. న్యాయం ఆయన తీర్పుల్లో మెరిసిపోతుంది. ధైర్యం ఆయన అడుగుల్లో వినిపిస్తుంది. దయ ఆయన హృదయంలో ప్రవహిస్తుంది. వినమ్రత ఆయన వ్యక్తిత్వాన్ని మలుస్తుంది. జ్ఞానం ఆయన మార్గదర్శకత్వాన్ని ప్రకాశింపజేస్తుంది. ఇలాంటి నాయకుడే సమాజానికి నిజమైన ఆధారం. ఇలాంటి నాయకుడే భవిష్యత్తుకు దారి చూపగల శక్తి. ఆయన జీవితం ఒక దీపం, ఆయన విలువలు ఒక దారి, ఆయన నీతి సూత్రాలు ఒక చరిత్ర. నాయకుడు అంటే కేవలం పదవిలో కూర్చున్నవాడు కాదు, ముందుగా తాను నడిచేవాడు. మంచి నాయకుడు ఆజ్ఞలు ఇవ్వడు, స్ఫూర్తి నింపుతాడు. కోసం కాకుండా విలువల కోసం పోరాడతాడు. తన బృందాన్ని ముందుండి నడుపుతాడు, వెనక నుండి తోడ్పడతాడు. నాయకత్వం అనేది అధికారం కాదు, సేవ. నాయకుడు ప్రతి ఒక్కరిని కుటుంబ సభ్యుడిలా చూసుకుంటాడు. ఆయన మాట కంటే ఆయన చేసిన గొప్ప పాఠం అవుతుంది. తనలో కాకుండా ఇతరులలో వెలుగులు వెలిగించే వాడే నాయకుడు. వినడం నేర్చుకున్న వాడే గొప్ప నాయకుడు. మార్గం చూపడం ఆయన ధర్మం, బలవంత పెట్టడం ఆయన స్వభావం కాదు. తప్పు చేస్తే ఒప్పుకుంటాడు, విజయం వస్తే బృందంతో పంచుకుంటాడు. అహంకారాన్ని జయించిన నాయకుడు.
నిజమైన నాయకుడు.
సేవ చేసేవాడే శ్రేష్ఠుడు. ఆయన భయాన్ని తొలగించి ధైర్యాన్ని నింపుతాడు. గౌరవం కోరుకోడు, గౌరవం ఇస్తాడు. తన అనుచరుల హృదయాలను గెలుచుకొని వారిని పైకి లేపుతాడు. తన మాట నిలబెట్టుకునేవాడు. కష్టంలో ధైర్యంగా నిలబడి సమాన అవకాశాలు అందరికీ ఇస్తాడు. ఆయన భవిష్యత్తుకు దారులు నిజాయితీతో ముందుకు నడిపిస్తాడు. బలహీనులను బలాన్ని ఇస్తాడు. తప్పుల నుండి నేర్చుకుంటాడు. బాధ్యతను ఇస్తాడు. త్యాగానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. నాయకుడు చిరునవ్వుతో కష్టాలను జయిస్తాడు. అబద్ధాన్ని దూరం పెడతాడు, ఉంచుతాడు. తనలో సమస్యల్ని పరిష్కరించడమే కాకుండా అవకాశాలుగా మార్చుతాడు. ఆయన కోసం నాయకత్వం అనేది హక్కు కాదు, కీర్తి కాదు, కర్తవ్యమే లక్ష్యం. గొప్ప నాయకుడు దయగల హృదయం కలిగినవాడు. తన బృందాన్ని ఎప్పుడూ వెనక వదిలిపెట్టడు, దాచిపెట్టడు. తన బలం సమాజం కోసం వినియోగిస్తాడు. న్యాయం కోసం నిలబడి శత్రువులను క్షమిస్తాడు. వినమ్రత ఆయన అలంకారం. ప్రజల విశ్వాసం ఆయన బలం. నాయకుడు కీర్తి కోసం కాదు, సేవ కోసం బ్రతుకుతాడు. తన ఉదాహరణతోనే పాఠం చెబుతాడు. ఆశయం పంచుతాడు. గౌరవాన్ని పంచుతాడు. మానవత విలువలను కాపాడుతాడు. కోపాన్ని జయిస్తాడు. తన జీవితాన్ని సమాజానికి అర్పిస్తాడు. నాయకత్వం అనేది వెలుగునిచ్చే దీపస్తంభం. అది త్యాగానికి మరో పేరు. అది సమాజానికి ఆశ. నిజమైన నాయకుడు తన బాట నిలబెట్టి తన జీవితం ద్వారా చరిత్ర సృష్టిస్తాడు. ఆయన మహత్వం కేవలం పదవిలో కాదు, ఆయన హృదయంలో ఉంటుంది.